Preview. Preview. Preview.
అందరినీ గోపి.
అమర్ హై సీతారాం ఏచూరి గారు.
अमर है, अमर है।
అమర్ హై సీతారాం ఏచూరి గారు.
अमर है, अमर है।
జోహార్ సీతారాం ఏచూరి గారికి.
జోహార్, జోహార్.
జోహార్ సీతారాం ఏచూరి.
अమर है।
ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారిని ఉద్దేశించి కామ్రేడ్ గంగాధరప్ప గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకున్నారు. 1974లో CPM పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. 74 నుంచి 79 అఖిల భారత మహాసభలు, మూడవ మహాసభలు బీహార్లో జరిగినాయి, పాట్నాలో జరిగినాయి. ఆ పాట్నా మహాసభల్లో సీతారాం ఏచూరి గారు ఎస్ఎఫ్ఐ అఖిల భారత కార్యదర్శిగా ఎలక్ట్ అయినారు. ఆ సందర్భంలో ఆ ఎన్నిక తర్వాత అంచెలంచెలుగా పాలిట్ బ్యూరో సభ్యత్వం వరకు ఎదిగి అఖిల భారత కార్యదర్శిగా ఎదిగినారు. రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆ కాలం మధ్య పశ్చిమ బెంగాల్ నుంచి ఎలక్ట్ అయ్యి పనిచేసినారు. సీతారాం ఏచూరి గారు అనేక కష్ట నష్టాలు కోర్చి CPM పార్టీ బాధ్యతలు నిర్వహించడంలో చాలా సమర్థవంతంగా పనిచేసినారని చెప్పి అభిప్రాయం. సీతారాం ఏచూరి గారు ఇవాళ మన మధ్య లేకపోవడం ప్రధానమైన లోటు. ఇవాళ సీతారాం ఏచూరి గారికి కుటుంబానికి వారికి వాళ్ళ తండ్రి గారు ఐఏఎస్ ఆఫీసర్గా ఏపీ క్యాడర్ నుంచి ఢిల్లీలో చేస్తూ ఉండేవారు. ఐఏఎస్ క్యాడర్లో ఆయన ఢిల్లీ చదువు మొత్తం ఢిల్లీలో చదువుకున్నారు. అందువల్ల తెలుగులో మాట్లాడే అవకాశం లేదు ఆయనకు. తర్వాత విజయవాడలో అఖిల భారత ఎస్ఎఫ్ఐ మహాసభలు జరిగినప్పుడు అక్కడ తెలుగు నేర్చుకొని మొదటిసారి తెలుగులో మాట్లాడినారు. ఆ తర్వాత ప్రతిసారి తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేసి బాగా తెలుగు నేర్చుకున్నారు. ఆ పద్ధతిలో తెలుగువాడై పుట్టి తెలుగు రాని పరిస్థితి అనేది ఉండేది. ఢిల్లీలో చదువుకున్నందువల్ల ప్రాబ్లం ఉండేది. ఆ తర్వాత అఖిల భారత కార్యదర్శిగా ఎన్నో పోరాటాలకు నాయకత్వం వహించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ కామ్రేడ్కు జోహార్లు అర్పిస్తూ.
అమర్ హై సీతారాం ఏచూరి.
అమర్ హై, అమర్ హై.
అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి ఆయన మరణం వామపక్ష ఉద్యమాలకు, కార్మిక వర్గ పోరాటాలకు, పీడిత ప్రజలకు తీరని లోటు. నమ్మిన సిద్ధాంతం కోసం 5 దశాబ్దాలుగా నిలబడ్డటువంటి వ్యక్తి, ఎటువంటి శశభిషలు లేకుండా ఈ దేశంలో వామపక్ష ఉద్యమాల్ని బలపరచాలని చెప్పేసి, కమ్యూనిస్టు పార్టీలు ఎర్రకోట పైన ఎర్ర జెండా ఎగిరేయాలని చెప్పేసి కలలు కన్నటువంటి వ్యక్తి. ఆ దిశగా ఆయన అడుగులు ప్రయాణం కొనసాగింది. ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఆయన నిలబడ్డాడు. ఆయన మరణం కమ్యూనిస్టు ఉద్యమానికి, ఈ దేశంలో రాజకీయాలకు తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. ఆయనకి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబాన్ని కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు చాలా విచారకమైన రోజు. ఎందుకంటే కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక గీటురాయిగా పనిచేసిన సీతారాం ఏచూరి గారు ఇవాళ భావితరాలకు అవసరం ఎంతైనా ఉండేది. కానీ ఆ లోటు ఇవాళ యువతకి ఆదర్శంగా నిలిచే ఇవాళ సీతారాం ఏచూరి గారు లేకపోవడం CPM పార్టీకి, కమ్యూనిస్టు పార్టీలన్నిటికీ కూడా మరి ఇవాళ తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతాము.
CPM పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న 12వ తారీఖు ఢిల్లీలో మరణించడం జరిగింది. వారికి సంతాప సూచనగా నివాళులర్పించడానికి CPM party Bodhan area committee ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నివాళులర్పించడం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వామపక్ష భావజాలానికి ఒక తీరని లోటుగా కనబడుతుంది. సీతారాం ఏచూరి మరణించడం అంటే ప్రపంచానికే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరికీ కూడా వారి హక్కుల కోసం పార్లమెంటులో 12 సంవత్సరాలు నిర్వివాదంగా మాట్లాడి ఈ పేద ప్రజల సమస్యల పైన ప్రశ్నించిన గొంతుగా ఈరోజు మూగపోయింది. ఆ మూగపైన గొంతుకు సూచకంగా ఈరోజు మరో వారికి నిజమైన నివాళులు అర్పించాలంటే వారికి తగినటువంటి నాయకత్వంగా ఈరోజు వామపక్ష భావజాలం కలిగినటువంటి ఒక గొప్ప నాయకులు తయారై వారి అడుగుజాడలో నడవడానికి మేము అంతగా ప్రయత్నం చేస్తాం. వారికి అదే నిజమైన నివాళిగా మేము ఈరోజు భారతదేశంలో సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పిస్తున్నాం.
సరే కామ్రేడ్, ఈరోజు కామ్రేడ్ ఏచూరి మరణం విప్లవోద్యమానికి తీరని లోటు. ఆయన మరణం అంటే CPM పార్టీకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా చాలా నష్టకరమైనటువంటిది. ఆయన మరణానికి మా CPIML Prajapantha party తరఫున ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నా. అట్లాగే ఆయన ఒక మంచి పార్లమెంటేరియన్, అంటే వివాదాలు లేకుండా అందరినీ కలుపుకొని అన్ని పార్టీలని ప్రజల బాగోగుల కోసము కలుపుకొని పోయినటువంటి వ్యక్తి. ఆయన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటిది. ఆయన స్ఫూర్తితోని భవిష్యత్తులో కూడా ఇంకా అటువంటి పోరాటాల్ని ముందుకు తీసుకుపోతందుకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.